నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి సమీపంలో నేషనల్ హైవే కాజా చిన్నకాకాని లిమిట్స్లో NH 16 వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు చూద్దాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. వెస్ట్ బైపాస్ రోడ్ నుంచి అమరావతి రాజధాని మీదుగా వెళ్ళిపోవచ్చు. NH 16 west bypass road link కలిపే పనులు మనం చూద్దాం. ఇక్కడ నుంచి చిన్నకాకాని బిగినవుతుంది. ఇందాక మనం ప్రారంభమైంది కాజా, ఇది చిన్నకాకాని లిమిట్స్. చిన్నకాకాని స్కూల్ సమీపంలో ఈ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని చెప్పాలి. ఇక్కడ ప్రత్యేకంగా ఆ రోడ్డు ఈ రోడ్డు కలిపేందుకు ఈ విధంగా రోడ్డు నిర్మాణ పనులకి ట్రాఫిక్ని ఇటువైపుగా కూడా మళ్లించారు. ఇటీవల ఈ రోడ్డును కూడా వేశారు చూడండి. యంత్రాల సాయంతో త్వరితగతిన నిర్మాణాలు చేస్తున్నారు. చాలామంది కార్మికులు ఈ ప్రాంతంలో పనిచేస్తున్నారు. వెస్ట్ బైపాస్ రోడ్డు NH 16 national highway ఈ ప్రాంతంలో లింకు కలిపే రోడ్డును వేస్తున్నారు, లింక్ రోడ్డు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం అమరావతి రాజధాని మీదకి వెళ్ళిపోవచ్చు. ఇది మనం చూస్తుంది NH 16 national highway Vijayawada వైపుగా వెళ్తుంది. ఇది ఈ రెండు రోడ్లు కలిసే ప్రాంతంలోనే మనం చూస్తున్నాం. రెండు రోడ్లు కలపడానికి వేగవంతంగా ఈ విధంగా చిన్నకాకాని బైపాస్ జంక్షన్లో ఈ విధంగా ఏర్పాటు చేశారు చూడండి. తుది దశకు చేరుకున్న వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు అనే చెప్పచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా వెస్ట్ బైపాస్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధాని గుండా చిన్నకాకాని, నిడమర్రు, వెంకటపాలెం కలుపుకుంటూ వెళ్తుందన్నమాట ఆ రోడ్డు. వెంకటపాలెంలో పనులు కూడా పూర్తి అయిపోయాయి. టోల్గేట్ పనులు కూడా పూర్తి చేశారు. ఇటు నుంచి డైరెక్ట్గా ఇక్కడ నుంచి ప్రారంభమై చిన్నకాకా నుంచి అమరావతి రాజధాని గ్రామాలన్నిటికీ వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా విజయవాడ మీద బ్రిడ్జి కూడా పూర్తి చేశారు. గొల్లపూడి వరకు దాదాపుగా పనులన్నీ పూర్తి అయిపోయినాయని చెప్పచ్చు. గొల్లపూడి సమీపంలో కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి. అయితే వెంకటపాలెం వరకు వెళ్ళిపోవటానికి అవకాశాలు ఉన్నాయని చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో వెస్ట్ బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం. తుది దశకు ఇక్కడ రోడ్డు విస్తరణ పనులు చేరాయనే చెప్పాలి. వెస్ట్ బైపాస్ రోడ్డు NH 16 national highway ఈ రెండు రోడ్లు లింక్ కలిపే కూడలి ప్రాంతంలో మనం చూస్తున్నాం. చిన్నకాకాని బైపాస్ జంక్షన్ చూస్తున్నాం. ఈ విధంగా వేగవంతంగా నిర్మాణాలు చేపట్టారు చూడండి. West bypass road national highway NH 16 link కలుస్తాయి అనమాట. ఇది పూర్తి అయినట్టయితే డైరెక్ట్గా ఇటు నుంచి అమరావతి రాజధాని మీద వెళ్ళే గ్రామాలన్నింటిని కూడా చూసే అవకాశం ఉందన్నమాట. చిన్నకాకాని బైపాస్ జంక్షన్ మనం చూస్తున్నాం. త్వరితగతిన నిర్మాణాలు పూర్తి చేస్తున్నారు. వచ్చే సంక్రాంతి కల్లా ఈ ప్రాంతంలో ఈ రెండు రోడ్లు కలుపుతారని చెప్తున్నారు అధికారులు. అటుగా మనం చూసేదే అమరావతి రాజధాని, ఇటుగా వెళ్ళేది బైపాస్ రోడ్డు అనమాట, విజయవాడ మీదుగా వెళ్ళేది. ఈ ప్రాంతంలో రెండు రోడ్లకి ఈ విధంగా లింకు కలుపుతారు చూడండి. చిన్నకాకాని జంక్షన్ అనమాట ఇది.
ప్రక్కనే డ్రైన్ నిర్మాణ పనులు కూడా చేస్తున్నారు. యూటిలిటీ డ్రగ్స్ డ్రైన్ నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు చూడండి. వెస్ట్ బైపాస్ రోడ్డు విజయవాడ NH 16 రోడ్లు ప్రగతి పదంలో ముందుకెళ్లేందుకు వేగవంతంగా నిర్మాణాలు చేపట్టారని చెప్పాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి పురోగతి గురించి, అభివృద్ధి పనుల గురించి, రోడ్ల విస్తరణ కార్యక్రమాల గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం NH 16 national highway చూస్తున్నాం. అంటే మద్రాసు విజయవాడ నేషనల్ హైవే అన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో చినకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. దూరంగా కనిపించేదే Vijayawada west bypass road. NRI medical college వెనుకగా ఆ రోడ్డు వెళ్తుందన్నమాట. అటు నుంచి నిడమర్రు, వెంకటపాలెం మీదుగా విజయవాడ మీద ప్రత్యేకంగా 3 కిలోమీటర్ల మేర ఒక బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. అటు కలుస్తుందన్నమాట. అంటే గొల్లపూడి వరకు వెళ్ళిపోతుంది వెస్ట్ బైపాస్ రోడ్డు. ఆ రోడ్డు పూర్తి అయినట్లయితే మంగళగిరి ఊళ్ళో నుంచి కాకుండా మంగళగిరి వెలుపల నుంచి, విజయవాడ వెలుపల నుంచి డైరెక్ట్గా గన్నవరం వెళ్ళటానికి అవకాశం కలుగుతుంది. అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళటానికి కూడా త్వరితగతిన వెళ్ళే అవకాశం ఉంది. అంటే విజయవాడ వెలుపల నుంచి, మంగళగిరి వెలుపల నుంచి వెళ్ళే హైవే రోడ్డు అనమాట. విజయవాడ అమరావతి వెస్ట్ బైపాస్ రోడ్డు అని పిలుస్తున్నారు. ప్రస్తుతం విజయవాడ బైపాస్ రోడ్డు, తర్వాత అమరావతి బైపాస్ రోడ్డుగా మారే అవకాశం ఉందని చెప్తున్నారు ఇక్కడ అధికారులు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో రోడ్లు విస్తరణ కార్యక్రమాలు శరవేగంగా పూర్తి చేస్తున్నారనే చెప్పాలి. గతం కంటే మిన్నగా పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. సిఆర్డీఏ కార్యాలయం పూర్తి చేయడం, సిఆర్డీఏ కార్యాలయంలో మున్సిపల్ శాఖ అధికారులు కూడా, హెచ్ఓడీలు కూడా ఇప్పుడిప్పుడే గృహప్రవేశాలు చేస్తున్నారు. కార్యక్రమాలు అక్కడి నుంచే ప్రారంభిస్తారని చెప్తున్నారు. విజయవాడ సమీపంలో ఉన్న మున్సిపల్ శాఖ కార్యాలయాలు అన్నీ కూడా సిఆర్డీఏ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన బిల్డింగ్లోకి మారుస్తున్నారు. వచ్చే జనవరి నుంచి పూర్తి స్థాయిలో మున్సిపల్ శాఖ మొత్తం కూడా సిఆర్డీఏ కార్యాలయం పరిధిలోనే పనిచేస్తుందన్నమాట. ఈ విధంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా మనం చూస్తున్న అమరావతి రాజధానిలో సిఆర్డీఏ కార్యాలయంకి సమీపంలోనే ఏర్పాటు చేస్తారు భవిష్యత్తులో. మనం చిన్నకాకా నుంచి డైరెక్ట్గా ఇటుగా వెళ్ళినట్లయితే మంగళగిరి బైపాస్ రోడ్డు వచ్చేయచ్చు అనమాట. ఇది చినకాకాని ఎన్ఆర్ఐ జంక్షన్ అంటారు. ఇది ఇటు నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్తే, ఎడంచే వెళ్తే NRI medical college, NRI hospital వస్తుంది. కుడివైపుకి వస్తున్నట్లయితే మంగళగిరి బైపాస్ రోడ్డు. ఇటు నుంచి కుడివైపు తిరిగితే తెనాలి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మంగళగిరి నుంచి తాడేపల్లి, తాడేపల్లి నుంచి విజయవాడ వారధి మీదకి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్ బైపాస్ రోడ్డు అనమాట ఇది. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో రోడ్లన్నీ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. అభివృద్ధి పదంలో ముందుకెళ్లేందుకు ప్రణాళిక రూపొందన చేసి ప్రగతి బాట పయనించేందుకు అధికారులు వేగవంతం చేశారు పనుల్లో.
చినకాకాని నుంచి మంగళగిరి మీదుగా ఇటుగా వస్తున్నాం చూడండి, బైపాస్ రోడ్డు డైరెక్ట్గా. మనం క్రింద చూసేది ఎన్ఆర్ఐ హాస్పిటల్, నేతన్న జంక్షన్ అనమాట. అది దూరంగా కనిపించేదే ఎన్ఆర్ఐ హాస్పిటల్. ఇది బైపాస్ రోడ్డు అనమాట. డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా రోడ్లు అభివృద్ధి చేసినట్లయితే మరింత ప్రగతి సాధించవచ్చు. ఒక like and friends, AP Amaravati channel.